హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. వాక్య భాగంలోకి వెళ్దాం. మత్తయి సువార్త ఇరవై ఒకటో అధ్యాయము ఇరవై ఎనిమిది నుండి చదువుదాం. మరి రోజు మరి యొక్క ఆదివారంలోకి మనం వస్తున్నాం కాబట్టి మనం ఏ రీతిగా ఇంకా మనల్ని మనం సరి చేసుకోవాలి. పోయిన వారాన్ని బట్టి చాలా విషయాలు తెలియజేశాడు. అయితే మనలో ఇంకా మార్పు రావాల్సింది ఏంటిది? మనం ఇంకా ఏ రీతిగా మనల్ని మనం సరి చేసుకోవాలి? మన మనసులను ఎలా సిద్ధపరచుకోవాలి? ఎలా స్థిరంగా ఉంచుకోవాలి మన మనసులను? కొంతమంది ఎలా ఉంటారంటే ద్విమనస్కుల్లాగా ఉంటారు. ఎలా ఉంటారండి? రెండు మనుషులు, ఇద్దరు మనుషుల ఒక్కళ్ళ వీళ్ళు ముగ్గురా అనేది అర్థం కాదు ఒక్కొక్కసారి. ఎప్పుడు ఒకటే మైండ్, ఒకటే ఆలోచన, ఒకటే మాట, ఒకటే బిహేవియర్, ఒకటే మనస్సు. అర్థమైందా? స్థిరమైన విశ్వాసం ఆత్మీయతలో కూడా అండి. దే మందిరంలో ఉన్నప్పుడు మాత్రం బాగా దేవునిలో ఉన్నట్టు, బయటికి వెళ్ళినాక మాత్రము అవునా కాదా? ఇది చాలా ప్రాముఖ్యమైన వాక్యం ఈ రోజు దేవుడు మనకు తెలియజేయబోతున్నాడు. స్థిరమైన మనస్సు కొరకు ఈ రోజు స్థిరత్వము కలిగి ఉండాలి. ఒకటే మాట, ద్విమనస్కులాగా మనం ఉండడానికి వీల్లేదు. ఒకటే మాట అన్నట్టుగా మనము ఉండాలి. తర్వాత అస్థిరమైన మనసుతో మనం ఉండడానికి వీల్లేదు. చదువుదామండి.
మొదటి వాడి యొద్దకు వచ్చి, కుమారుడా, నేడు పోయి ద్రాక్ష తోటలో పని
ఆ కుమారుడా, నేడు పోయి ద్రాక్ష తోటలో పని చేయమని చెప్పగా వాడు పోను అని
వాడు పోను అని ఉత్తరమిచ్చెను గాని పిమ్మట మనసు మార్చుకొని
ఉత్తరం ఇచ్చను గాని
పిమ్మట మనసు మార్చుకొని పోయెను.
పిమ్మట మనస్సు మార్చుకొని పోయెను.
పోయెను.
హల్లెలూయా. మనస్సు మార్చుకొని పోయెను. ఇది మనది అండర్లైన్ చేసుకోవాల్సిన మాట. ఈరోజు ఏం మార్చుకున్నాడంట? మనస్సు మార్చుకున్నాడు. ఇక్కడ ఒక తండ్రికి ఇద్దరు కుమారులు ఉన్నారు. ఇద్దరు కుమారుల్లో ఒక కుమారుడికి ఏం చెప్పాడంట? ఆ
ద్రాక్ష తోటలో పని చేయమని చెప్పగా
ఆ నేను పో నేవు నేడు పోయి ద్రాక్ష తోటలో పని చేయమని చెప్పగా వాడు ఏం చెప్పిండంట? ఒక కుమారుడు ఏం చెప్పాడంట? నేను పోను అన్నాడంట. ఆ పోను అని ఉత్తరం ఇచ్చను గాని పిమ్మట మనసు మార్చుకొని పోయెను.
పోను అని పిమ్మట మనసు పోయెను.
అతడు రెండో వాని యొద్దకు వచ్చి ఆ ప్రకారమే చెప్పగా వాడు అయ్యా పోదుననెను గాని పోలేదు.
పోలేదు.
ఈ ఇద్దరిలో ఎవడు తండ్రి ఇష్ట ప్రకారము చేసిన వాడని వారిని అడిగెను. ఎవరు తండ్రి ఇష్ట ప్రకారము చేసిన వారు? తండ్రి బిడ్డ, ప్రియమైన బిడ్డలు ఎవరు? అర్థమైందండి? తండ్రి ఇష్ట ప్రకారము చేసేవారుగా మనము ఉండాలి. మనస్సు మారాలి. అయితే ఇక్కడ చూసుకున్నట్లయితే ఇద్దరు కుమారుల గురించి మనం చూస్తున్నాం. అయితే ఒక కుమారుడు ఏంటి, నేను చేస్తానులే నేను చే అన్నట్టుగా ఉంటాడు కానీ ఆ పని మాత్రము చెయ్యడు. చెయ్యను అన్నట్టుగా ఉండే వాళ్ళు ఉన్నారు ఈ రోజుల్లో. మరి ఎంతో ప్రార్థనలో ప్రతి ఒక్కరిని బట్టి ప్రార్థనలు పెడుతున్నామండి. ఎవరెవరైతే ఆత్మీయంగా లేకుండా ఉన్నవారు ఉన్నారో వారి నిమిత్తమే కూడా ఈ రోజు ప్రార్థనలో పెడతా ఉన్నాం. అయితే ఈ రోజు ఆత్మీయంగా వాళ్ళు లేకపోవచ్చు, కానీ మరి ఒక రోజున వాళ్ళు ఏరై ఈ రోజు ఉండని వాళ్ళు రేపు దేవుడు వారిని నిలబెట్టుకోబోతున్నాడు. మరి ఈ కుమారుడు కూడా నేను రాను, నేను చెయ్యను, నేను నేను నాకు అవసరం లేదు, నేను ఉండను అని చెప్పిన కుమారుడు ఏం చేశాడంట? మనసు మార్చుకొని తిరిగి వచ్చాడు. ఈ రోజుల్లో మీరు జ్ఞాపకం చేసుకోవాలి, ఎవరైతే ఇలా తిరుగుబాటు చేసే వాళ్ళు ఉంటున్నారో, హల్లెలూయా హల్లెలూయా, ఎవరైతే తిరుగుబాటు చేసే వాళ్ళు ఉంటున్నారో, ఎవరైతే నేను రాను, నేను ఉండను, నేను చెయ్యను, నేను నాకు కాదు, నేను పోను, ఇలాంటి మాటలు ఎవరైతే చెప్తున్నారో వారి మనసులే దేవుడు మార్చి మరలా వారిని తీసుకొని వచ్చేటట్లుగా చేయబోతున్నాడు. హల్లెలూయా హల్లెలూయా. మనసు మార్చుకొని ఆ కుమారుడు ఏం చేశాడంట? వచ్చి ఆ పని చేశాడు. తండ్రి చెప్పిన పనిని చేశాడు, మనసు మార్చుకున్నాడు. అయితే మొదటగా మనం అర్థం చేసుకోవాల్సింది మనసు మార్చుకోవాలి. మనసు ఏం కావాలండి? మారు మనసు ఉండాలి. దేవుని సన్నిధిలో ఉండి దేవుని కుమారుడుగా ఉండి నీ మాట వింటానులే, చెప్తా చేస్తాను అని అన్నాడు. కానీ ఇంకో కుమారుడు మారు మనసు అతనికి లేదు, చెప్పిన మాట వినే తత్వం లేదు, లెక్క చేయని తత్వం ఉంది అతనిలో. అర్థమవుతుందా అండి? దేవుని మాటను లెక్క చేయని తత్వం అతనిలో ఉండి మాట వినకుండా ఉంటున్నాడు. కాబట్టి ఈ రోజు మనం అర్థం చేసుకోవాలి ఏ స్థితిలో మనము ఉన్నాము. వింటాంలే వింటాంలే అన్నట్టుగా ఉండి వినకుండా లెక్క చేయకుండా ఉంటున్నారా? లేదా వినకుండా ఉన్నట్టుగా ఉండి విన విననట్టుగా ఉండి ఆ మనసు మార్చుకొని మరలా విని దేవుని మాటలు విని ఆయన చెప్పినట్లు చేస్తున్నారా? ఇది మనం అర్థం చేసుకోవాలి. ఏ స్థి ఏ స్థితిలో ఉన్నామండి మనం? ఒకసారి ఆలోచించుకుందామా? మనం ఇద్దరి కుమారులను బట్టి చూస్తే మన స్థితి ఏంటి? ఆ ఒక కుమారుడేమో పోను అన్నాడు, పోయాడు. ఒక కుమారుడేమో చేస్తానులే అన్నాడు, కానీ ఆ పని చేయలేదు. మరి మనం ఏ స్థితిలో ఉన్నాము? దేవుడు ఏదైనా మనకు అప్పగించినప్పుడు, దేవుడు మనకైనా ఏదైనా పని చేయమని చెప్పినప్పుడు మనం చేస్తాంలే అని చెప్పి చేయకుండా ఉంటున్నామా? ఆ ఒకవేళ తిరుగుబాటుతనంగా ఉన్నప్పటికీ కూడా కొంతమంది హృదయాల్లో ఏముంటుందంటే ఫస్ట్ తిరుగుబాటుతనమే ఉంటది. ఏ పని చెప్పినా ఆ మేమెందుకు చేయాలి, ఆ మేమెందుకు రావాలి, మాకేం అవసరం అన్నట్టుగా అనుకుంటా ఉంటారు. మేమే ఉన్నామా, ఇంకెవరు లేరా, వాళ్ళ చెప్పొచ్చుగా, వీళ్ళ చెప్పొచ్చుగా, వీళ్ళు చేయొచ్చుగా, వాళ్ళు వస్తుందా రాదా? అయినా కూడా ఎన్ని అనుకున్నా కానీ మళ్ళీ దేవుడు వాళ్ళని తీసుకొచ్చి నడిపించి చేపిస్తూనే ఉంటాడు కదండి. చేస్తానన్న వాళ్ళు చేయకుండా. కాబట్టి ఈరోజు ప్రాముఖ్యంగా మన అంశం ఏంటంటే మనస్సు మార్చుకొని స్థిరత్వము కలిగి దేవుని సన్నిధిలో ఉండాలి ప్రతి ఒక్కరు. మారు మనసు మనసు మార్చుకోకుండా దేవుని సన్నిధిలో ఉన్నట్లయితే ఇక ఆ ఇంకొక కుమారుడు ఉన్నాడు కదా, వింటానులే చేస్తానులే అంటాడు, కానీ ఏ మాత్రము ఒక్క పని కూడా అతని నుండి కాదు. అలా మనం ఉండడానికి వీల్లేదు. తర్వాత ఇంకో మాటగా మనం చూసుకున్నట్లయితే ఇంకో మాట మనం చదువుకుందాం. ఆ యాకోబు ఒకటి ఏడు చదువుదామా?
అని తన రాదు.
ఆ అట్టి మనుష్యుడు ద్విమనస్కుడై తన సమస్త మార్గముల యందు అస్థిరుడు గనుక ప్రభువు వలన తనకేమైనా దొరుకునని తలంచుకున్నాడు. అయితే ఈరోజు నేను చెప్పిన మాటలు ఏంటంటే స్థిరమైన మనసు ఉండాలి. ద్విమనస్కులాగా మనం ఉండడానికి వీల్లేదు. రెండు మనసులు మనకు ఉండడానికి వీల్లేదు. ఒక కుమారుడు ఏ మనసులు కలిగి ఉన్నాడండి? రెండు మనసు చేస్తానులే అన్నాడు కానీ చేయలేదు, అవునా కదా? కానీ మనం ఎలా ఉండాలంటే ద్విమనస్కుల్లాగా మనం ఉండడానికి వీల్లేదు. రెండు ఆలోచనలు, రెండు నాలుకలు, రెండు మాటలు, రెండు స్వభావాలు, ఇక్కడొక మాట అక్కడొక మాట, ఇక్కడొక తీరుగా అక్కడొక తీరుగా, అవునా కాదండి? ఎంతో భయంకరమైన పరిస్థితి అండి. ఈరోజు చాలా ప్రాముఖ్యమైన మాటలు మనం అర్థం చేసుకోవాలి. ద్విమనస్కుల్లాగా మనం ఉండడానికి ఏ రోటి కాడి పాట ఆ రోటి కాడనే పాడతారంట కదా. ఇలా చెప్తే మనకు బాగా అర్థమవుతుంది. ఏ రోటి కాడ పాట ఆ రోటి కాడ, ఎంత భయంకరమో కదండి అసలు. అంటే ద్విమనస్కులు అనమాట, ఒక మనసే ఉండదు. కావాల్సింది ఏంటిది, యథార్థమైన మాట ఏంటిది, మాట్లాడాల్సింది ఏంటిది, మనం ఎలా ఉండాలనేది ఉండకుండా అలా ద్విమనస్కులాగా ఉంటా ఉంటారు. కాబట్టి దేవుడు ఈ రోజు పునరుత్థాన దినంలో మనకు తెలియజేస్తున్న మాట, ఏక మనస్సు మనకు కావాలి. దేవుడు మార్పు లేనివాడు. మార్పు లే మార్పు ఉందండి దేవుని దగ్గర? దేవుడు ఏమైనా మారాడాలా? దేవుడు మారలే కాబట్టి మనం కూడా మార్పు లేనివాడు, మార్పు చెందని వాడు కాబట్టి మనలో కూడా మార్పు ఉండడానికి వీల్లేదు. ఎవరమైనా సరే ఎవరైనా సరే ఒకటే మాట అన్నట్టుగా ఉండాలి, ఒకటే చేష్టలు అన్నట్టుగా ఉండాలి. ద్విమనస్కు ఆ రెండు నాలుకలు మనకు ఉండడానికి వీల్లేదు, రెండు మనస్సులు మనకు ఉండడానికి వీల్లేదు, రెండు మాటలు మనకు ఉండడానికి వీల్లేదు. కొంతమంది ఏదైనా ఒక మాట మాట్లాడతారు, తర్వాత ఇది ఎందుకు మాట్లాడామని అడిగితే ఏం చెప్తారండి? నేను మాట్లాడలేదు, నాకు తెలియదు అంటారు. అవునా కాదా? అవునా కాదండి? మాట్లాడతారు, మరలా తప్పించుకుంటారు. ఊసర వెళ్ళి ఊసర వెళ్ళి ఎలా ఉంటదంటే రంగులు మారుస్తా ఉంటది, రంగులు మారుస్తా ఉంటది. మనం మనుషులమా ఊసర వెల్లులమా చెప్పండి? మనుషులము. మళ్ళా మనుషులలో మామూలు మనుషులం కాదు. ఏ మనుషులం? ఇంకా దేవుని బిడ్డలము. అవునా కాదండి? మళ్ళా దేవుని బిడ్డలం, దేవుని బిడ్డలంగా మనం ఉంటున్నాం కాబట్టి ఊసర వెల్లులాగా మాట్లాడడానికి మారడానికి వీల్లేదు. ఎవరైనా సరే కుటుంబాల్లో అలా ఎవరైనా మీకు అనిపించారా అండి? ఎప్పుడైనా అనిపించారా? ఒక్కొక్కసారి ఎప్పుడు బాగా తెలుస్తుంది అంటే డ్రింక్ చేసే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ దగ్గర బాగా తెలుస్తుంది. వాళ్ళు మంచి తాగినప్పుడు ఒక మాటలు మాట్లాడతారు, తాగి తాగడం తెల్లారి తెల్లారి ఇంకొక మాటలు వస్తాయి. అంటే ఆ మాటలు అలా ఉంటాయి, ఉదయం ఒక మాటలు, తెల్లారితే ఒక మాటలు అలా వస్తూ ఉంటాయి. కాబట్టి మనం రెండు మనసులతో ఉండడానికి వీల్లేదు. ఊసర వెల్లిలాగా మనం మారడానికి వీల్లేదు. ఏక మనస్సు కలిగి స్థిరత్వముతోటి మనము ఉండాలి. ఏక మనస్సు మనకు ఉండాలి. స్థిరమైన మనస్సు, మనస్సు మార్చుకొని, ఇందాక చదివిన మనస్సు మార్చుకొని స్థిరమైన మనస్సు మనము కలిగి ఉండాలి. ఒకటే మాట అన్నట్టుగా మనది ఉండాలి. మాట తప్పని వాడు కదా దేవుడు, ఒకటే మాట అన్నట్టుగా. ఇంకో ఇంకోటి చూసుకున్నట్లయితే ఇదే యాకోబు నాలుగు ఎనిమిదిలో ఇంకొక మాట ఉంది, చదువుదాం. ద్విమనస్కులారా మీ హృదయములను పరిశుద్ధపరచుకొనుడి. హల్లెలూయా. ద్విమనస్కులారా ఏంటంట, మీ హృదయాలను ఏం చేసుకోవాలి? పరిశుద్ధపరచుకొనుడి, మనస్సు మార్చుకొనుడి. మనస్సు మార్చుకొని నూతన సంవత్సరంలో మరి ప్రతి ఒక్క వారము ప్రతి ఒక్క మాటలు దేవుడు తెలియజేస్తున్నాడు కదా. ద్విమనస్కులాగా మనం ఉండడానికి వీల్లేదు. అర్థమైందా? కాబట్టి హృదయాలను ఏం చేసుకోవాలంట? హృదయాలను పరిశుద్ధపరచుకోవాలి. మరి హృదయాలు పరిశుద్ధపరచబడాలంటే ఎవరి వలన అవుతుందండి? దేవుని వలనే అవుతుంది. కాబట్టి హృదయాలను పరిశుద్ధపరచుకోవాలి. తర్వాత ఇంకో మాట కూడా చదువుకుందాం. మూడు ఆరులో చదువుదాం. మలాకి మూడు ఆరు. యెహోవానైన నేను మార్పు లేని వాడను గనుక యాకోబు సంతతి వారైన మీరు లయం కాలేదు. యెహోవానైన నేను మార్పు లేని వాడను కాబట్టి, నేను మార్పు లేని వాడను కాబట్టి మీరు కూడా మార్పు లేకుండా ఉండాలి. ఎప్పుడు ఒకటే మాట, ఒకటే అన్నట్టుగా మనం ఉండాలి. ఇప్పుడు ఒక మాట, అప్పుడు ఒక మాట అంటే అది మార్పు అంటే. రెండు తీర్ల మనసులు, రెండు తీర్ల మాటలు, రెండు తీర్ల ప్రవర్తనలు. అర్థమైందా? ఏ ఏ అమ్మ ఎవరికాడ ఆ మాటలు అవి మనకి రావడానికి వీల్లేదు. దేవుడు అన్నా, దేవుని సన్నిధి అన్నా, దేవుని బిడ్డలం అంటే చాలా సీరియస్ తీసుకోవాల్సిన విషయం అండి ఇది. చాలా భయముతో, భక్తితో, వణుకుతో మనం ఆచరించవలసిన మాటలు ఇవన్నీ కూడా. ద్విమనస్కత్వం మనలో ఉన్నట్లయితే దాన్ని ఏం చేయాలి? తీసివేసేసుకోవాలి. ముందలైన ఒకటే మాట, వెనకైనా ఒకటే మాట అన్నట్లుగా మనం ఉండాలి. రెండు తలంపులతో మనం ఉండడానికి వీల్లేదు. ఊసరవెల్లాగా రంగులు మార్చడానికి వీల్లేదు. ఒకటే మాట, మాట తప్పని వాడు దేవుడు. ఒకటే మాట కాదండి, ఒక మాటతోనే సృష్టిని సృష్టించారు. మన మాట అవునంటే అవును, కాదంటే కాదు అన్నట్టు ఉండాలి. కానీ గంటకు ఒక మాట మాట్లాడతారు, ఎప్పుడేం మాట్లాడతారో ఎప్పుడేం చేస్తారో తెలియదు అన్నట్టుగా ఉండడానికి వీల్లేదండి. అర్థమవుతుందా? కొంతమంది మనసులు చూస్తే ఎప్పుడు ఎలా ఉంటారో అర్థం కాదు, ఎలా డీల్ చేయాలో అర్థం కాదు వాళ్ళని. అవునా కాదండి? మెంటాలిటీ అర్థమవుతుందా కొంతమందికి? కొంతమంది మెంటాలిటీ మనకు అర్థమవుతుందా? కొంతమంది అర్థమైతే ఓ సరే ఈమె స్వభావం ఇది, ఈమె ఏదైనా అన్నా సరి చేయొచ్చు, చెప్పొచ్చు, ఓకే ఈమెతో మాట్లాడొచ్చు అన్నట్టు ఉంటుంది. ఆ మెంటాలిటీ అర్థం కాని వాళ్ళతో అసలు మనం ఏ ఏ ఇది చెప్తే ఏమవుతుందో, అది చెప్తే ఏమవుతుందో, ఇదంటే ఏంటో అదంటే ఏంటో, అవునా కాదండి? లేనిపోని తలకాయ నొప్పులు అన్నట్టుగా. అంటే ఎప్పుడు ఎలాంటి మెంటాలిటీలు ఉంటాయో కూడా తెలియదు మనసులో తత్వాలు. అర్థమవుతుందా? కాబట్టి ఎప్పుడు మనం అలా ఉండడానికి వీల్లేదు. మన మెంటాలిటీకి ఒక అర్థం ఉండాలి.
హల్లెలూయా. నీ మెంటాలిటీ ఎలాంటిదంటే ఏం చెప్తారండి మీరు?
హల్లెలూయా.
నా స్వభావం ఇది, నేను సూటిగా మాట్లాడతాను, ఆ నాకు ఏదైనా ఖచ్చితంగా ఉండాలి. కొన్ని మెంటాలిటీ ఉంటది కదా, నీ మెంటాలిటీ ఏంటి అంటే ఏం చెప్తారు ఎవరైనా కదా. కానీ లేదు నాకు రకరకాల మెంటాలిటీలు ఉన్నాయంటే ఇక నీ ముందు ఎవరు కూడా ఉండలేరు, ఎవరు ఏం చెప్పలేరు, ఎవరు కూడా ఏమి మాట్లాడలేరు. కాబట్టి మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే మార్పు అనేది మనలో ఉండడానికి వీల్లేదు. మనం ఒక మెంటాలిటీ కలిగి ఉండాలి, దేవుని మెంటాలిటీ మనం కలిగి ఉండాలి, దేవుని మనస్సు మనం కలిగి ఉండాలి, ఒకటే మనస్సు కలిగి ఉండాలి, ఒకటే స్వభావం మనము కలిగి ఉండాలి. ఎన్ని స్వభావాలు కలిగి ఉంటున్నారండి? హల్లెలూయా.
హల్లెలూయా.
ఎన్ని స్వభావాలు ఉన్నాయి మీలో చెప్పగలుగుతారా? ఎన్ని స్వభావాలు ఉన్నాయండి? ఒకటే ఉందా, రెండు ఉన్నాయా, మూడు ఉన్నాయా, నాలుగు ఉన్నాయా? ఒకటే ఉండాలి. దేవుని స్వభావం ఉండాలి, స్థిరమైన మనస్సు మనకి ఉండాలి. మూడు రకాల మాటలు, మూడు రకాల బిహేవియర్స్, ఎప్పుడేమంటారో, ఎప్పుడేం మాట్లాడతారో, ఎప్పుడేందో అన్నట్టుగా ఉండడానికి వీల్లేదండి. పలానా మనుషులు వ్యక్తి వ్యక్తిత్వము ఇలా ఉంది, వారి మనసు ఇలాంటిది, అవునా కాదండి? అలా ఉందా మనకొకటి ఉందా అండి? ఉంటే సంతోషం. ఒకటే మనసు మనకి ఉండును గాక. తర్వాత ఇంకో మాట కూడా మనం చదువుకుందాం. మరి మొదటి కొరింథీ పదమూడో అధ్యాయము. మనుషుల స్వభావం ఎలా ఉంటదంటే ఆ స్థిరమైన మనసు ఉండదు, కానీ పైకి ఏం చెప్తా ఉంటారండి? మాకు ప్రేమ ఉంటదని చెప్తా ఉంటారు. కొన్ని ఈ ఈ టాపిక్ ఎక్కడ వెళ్తదంటే ఎక్కువ కుటుంబాల్లో వస్తా ఉంటది ఈ మాట, అవునండి? ఆ మనస్తత్వము మెంటాలిటీ అనేది రెండు రకాలుగా మూడు రకాలుగా ప్రవర్తిస్తా ఉంటారు. ఎప్పుడేం మాట్లాడాలో తెలియదు. పైనుంచి ఏం చెప్తారు అంటే ప్రేమ, మా ప్రేమ ఏముందండి మరి ప్రేమ. అయితే ప్రేమ మార్పు లేనిది. అంటే మార్పుల గురించి నేను ఈరోజు తెలియజేస్తున్నాను కాబట్టి ప్రేమ ఉంటే మార్పు నీ జీవితంలో ఉండదు. ప్రేమ ఉందంటే ఆ ప్రేమతోనే నువ్వు ఏదైనా చేయగలుగుతావు. ఆ ప్రేమ నిజమైన ప్రేమ ఉంటే మారు మనస్సు అనేది మరలా మా మనసు మారడం అనేది ఉండదు. ఆ ప్రేమతోటి నువ్వు అన్ని కూడా సహిస్తూ భరిస్తూ వెళ్ళిపోతావు, అవునా కాదండి? ఇప్పుడు చదవండి ఇక్కడ. ఆ ప్రేమ దీర్ఘకాలము కూడా సహిస్తుంది, మారదు.
ప్రేమ దీర్ఘకాలం సహించు సహించు
అప్పుడు ఒక మాట, ఇప్పుడు ఒక మాట, ఇదొక మాట, అదొక మాట అన్నట్టుగా మారేటట్లుగా ఉండదు ప్రేమ ఉంటే. ఆ తర్వాత ఇంకోటి ఏంటిది?
దయ చూపించు.
దయ చూపించును. ప్రేమ ఉంటే ఏముంటదండి? ప్రేమ ఉందని చెప్తారు కానీ పైనుంచి ఎన్ని చేయాలనో అప్పుడు అన్ని చేస్తూనే ఉంటారు. దయ అనేది ఉండదు మనుషుల పైన. ప్రేమ ఏం చూపిస్తుందంట? దయ చూపిస్తుంది. తర్వాత ఇంకోటి ఏంటిది?
ప్రేమ మత్సరపడదు.
ప్రేమ మచ్చర పడదు, ప్రేమ డంబముగా అంటే డంబముగా అంటే ఏంటిది?
ప్రేమ డంబంగా ప్రవర్తించదు.
ఆ డంబముగా అంటే గొప్పగా, ఆ ఉన్నాయి లేనట్టుగా చెప్పుకోదు ప్రేమ ఉన్నప్పుడు.
గొప్పగా
ప్రేమ మార్పు లేని ప్రేమ, మార్పు లేకుండా ఉండాలండి మనలో. తర్వాత ఇంకోటి ఏంటిది?
అది ఉప్పొంగదు.
అది ఉప్పొంగదు, అమర్యాదగా నడవదు, ఆ స్వప్రయోజనము కొరకు చూసుకొనదు, త్వరగా కోపపడదు, అపకారము మనసులో ఉంచుకో, త్వరగా కోపపడదు.
అమర్యాదగా సప్రైజులు
ప్రేమ ఉంటే ఏంటిదంట, త్వరగా కోపం కూడా రాదు. ప్రేమ ఉందని చెప్పుకోవడం వల్ల ఏం ప్రయోజనం ఉండదు. నువ్వు కోపడకుండా ఉంటే ప్రేమ ఉన్నట్టు, అవునా కదండి? కోపడకుండా ఉంటే, ఏక మనసుతో ఉండి, ఒకటే మాట ఉండి, ఒకటే స్వభావం కలిగి ఒకటే రీతిగా ఉన్నట్లయితే మనకు ఏ కూడా ప్రాబ్లము ఉండదు. కాబట్టి ఇంకో మాట ఏంటిది?
అపకార మనసులో
అపకారము మనసులో ఉంచుకొనదు, ఏది కూడా మనసులో ఉంచుకోదు. తర్వాత ఆ ఆ సత్యమునందు సంతోషించును.
దుర్నీతి విషయమై సంతోషపడక సత్యమునందు సంతోషించును. సంతోష
హల్లెలూయా, హల్లెలూయా. ప్రాముఖ్యంగా మరి మనం మనస్సు మార్చుకొని, మనం ఫస్ట్ చదివాం కదా మత్తయి సువార్తలో ఇరవై ఒకటో అధ్యాయంలో, ఆ కుమారుడు ఏం చేశాడంటే మనస్సు మార్చుకొని వచ్చాడు తండ్రి దగ్గరికి. మనస్సు మార్చుకోవాలి. ద్విమనస్కులాగా ఉంటే దాన్ని తీసివేసుకొని ఏక మనస్సు కలిగి స్థిరమైన మనస్సుతో మనస్సు మారి తండ్రి దగ్గరకు అతను వచ్చి ఏ రీతిగా మాట వింటూ వచ్చినాడో, మనం కూడా దేవుని దగ్గర ఆత్మ వర్ధిల్లుచున్న కొలది అన్ని విషయముల్లో ఎదిగేటట్లుగా మనం కూడా దేవుని సన్నిధిలో ఉండేటట్లుగా ప్రార్థన చేసుకుందాం, మోకరించుదాం, ప్రార్థన చేసుకుందాం ప్రతి ఒక్కరం కూడా. మరి రోజు ఎవరైతే రెండు మనసులు గలవా కలవారుగా ఉంటున్నారేమో, రెండు మాటలు మాట్లాడేవారుగా ఉంటున్నారేమో, ఒకవేళ ద్విమనస్కులాగా ఉంటున్నారేమో, ఎవరైతే అలా ఉన్నారని నీకు అనిపిస్తా ఉందో వారిని బట్టి ఈ రోజు ప్రార్థన చేయి. ఒకవేళ మనమే అలాగా ఉన్నామేమో, ఎవరినైనా అలా ఇబ్బంది పెట్టేటట్లుగా ఉంటున్నామేమో, అలా ఉండకుండా ఒకటే మాట మనకు కావాలి. మందిరములోను, కుటుంబములోను, మన సంఘంలో ఒకటే మాట మనం చెప్పేటట్లుగా దేవుని ఎదుటను యథార్థంగా మనం ఉండాలి. సంఘం ఎదుటను, మరి మనుషుల ఎందరి ఎదుట కూడా మనము యథార్థముగా ఉండాలి. మనుషుల ముందు ఏది మాట్లాడతామో వెనుక కూడా అదే మాట్లాడాలి. ముందొక మాట వెనకొక మాట మనం చెప్పేటట్లుగా ఉండడానికి వీల్లేదు. ఏక మనస్సు కలిగి యథార్థమైన హృదయముతో దేవుడు అన్ని కూడా చూస్తున్నాడు. కాబట్టి ప్రతి ఒక్కరం కూడా ప్రార్థన చేసుకుందాం. ఏక మనస్సు నాకు దయచేయి ప్రభువా, స్థిర మనస్సు నాకు దయచేయి ప్రభువా, ఒకటే మాట ఏక మాట నాకు దయచేయి ప్రభువా. అయ్యా నీ ఎదుట నిలబడినా ఎక్కడ నిలబడినా అదే మాట నా నోట్ల నుండి రావాలి ప్రభువా. అలాంటి మాట నీకు దయ నాకు దయచేయండి ప్రభువా. వాక్యాన్ని నీరు కట్టి ఫలింపచేయండి ప్రభువా. ప్రతి ఒక్కరు ద్విమనస్కులారా శుద్ధ హృదయాలు కలిగి ఉండండి అయ్యా నీ వాక్కు సెలవిచ్చిన రీతిగా ప్రభువా శుద్ధమైన హృదయాలతో మేము ఉండేటట్లుగా అయ్యా ప్రతి పునరుత్థాన దినములు కూడా అయ్యా ప్రతి అయా అయ్యా తండ్రి చక్కని వాక్కుల ద్వారా అయ్యా ఎంతో మేలైన వాక్కుల ద్వారా మీరు మాతో మాట్లాడుతూ ఎంతగానో మమ్మల్ని సరిచేస్తూ వస్తున్నందుకే నీకు వందనాలయ్యా. అవును ప్రభువా, రెండు మనసులతో నేను ఉన్నాను ప్రభువా, అందును బట్టే నాతో మాట్లాడావు ప్రభువా. అయ్యా అలా నేను ఉండడానికి వీల్లేదు, ఒకటే మనస్సు నాకు కావాలి ప్రభువా, నీ మనస్సు నాకు కావాలి ప్రభువా. మరి దేవా నీకు వందనాలు. మారని వాడు, మాట తప్పని వాడు అని అయ్యా నీ వాక్కు సెలవిస్తా ఉంది ప్రభా. అవునయ్యా, నువ్వు మారని వాడవు, మాట తప్పని వాడవు, ఒకటే మాట కలవాడవు దేవా, నీకు వందనాలు. మేము కూడా అదే రీతిగా అయ్యా ఒకటే మాట కలవారముగా ప్రభా మరి ఇద్దరు కుమారుల్లో మనసు మార్చుకున్నాడు ప్రభా. మరి నాయన తిరుగుబాటు ఉన్నప్పటికీ, విననితనం ఉన్నప్పటికీ, మొండి మనసు ఉన్నప్పటికీ, ద్విమనస్కులా ఉన్నప్పటికీ, నేను చెయ్యను అన్నప్పటికీ మరి మనసు మార్చుకొని మరలా వచ్చి అయ్యా నీ సన్నిధానంలో అయ్యా తండ్రి మరి నాయన తండ్రి మాట వింటూ ఇష్టమైన బిడ్డగా ఉంటూ వస్తున్నాడు ప్రభా. అటు రీతిగా మేమందరం కూడా నీ ప్రియమైన బిడ్డలుగా ఉండే కృపను మాకు దయచేయమని విత్తబడిన వాక్యాన్ని ప్రతి ఒక్కరి హృదయాలు నీరు కట్టి ఫలింపజేసి అయా శుద్ధ హృదయాలతో నీ సన్నిధానములో ఉండే కృప దయచేసి పెట్టమని తండ్రి ప్రార్థిస్తూ యేసు క్రీస్తు నామములో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్.